Sonu Sood గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అభినవ దానకర్ణుడు అని చెప్పొచ్చు. కరోనా సమయంలో ప్రభుత్వాలు కూడా చేయలేని ఎన్నో పనులను తానొక్కడే తన బృందంతో కలిసి తన సొంత డబ్బులతో చేశాడు. కార్మికుల పట్ల ఎంతో ఉదారంగా వ్యవహరించాడు. ముంబైలోని తన హోటల్ను కరోనా బాధితులకు కేటాయించారు. ఏమాత్రం లాభాపేక్ష లేకుండా ఆక్సిజన్ సిలిండర్లను ఆసుపత్రులకు అందజేయడంతో పాటు కార్మికులను స్వస్థలాలకు పంపించేందుకు ఎన్నో రైళ్లు మాట్లాడి వారిని క్షేమంగా వారి ఊర్లకు పంపించాడు. వాస్తవానికి సోనూసూద్ అటువంటి పనులు చేస్తుంటే అధికారంలో ఉన్న ప్రభుత్వాలే అసూయపడ్డాయి. అతను మనసు పెట్టి చేశాడు. ప్రభుత్వ అధినేతలు మాత్రం మనసు లేకుండా చేశారు. అంతే తేడా. ముంబైలో నివాసం ఉండే సోనూ సూద్కు తెలుగులో భారీగా అభిమానులున్నారు. ఇటీవలే అనారోగ్యంతో మృతి చెందిన ఫిష్ వెంకట్ కుటుంబానికి ఇల్లు కట్టిస్తానని హామీ ఇచ్చాడు. గతంలో తాను నిర్వహించిన అనేక సేవా కార్యక్రమాలకు ఎన్నో విలువైన ఆస్తులను అమ్మేశారు. సినిమాల్లో నటించడం ద్వారా వచ్చిన డబ్బుతో వాటిని కొన్నాడు. తాజాగా సోనూసూద్ మరో లగ్జరీ ఫ్లాట్ను అమ్మేశారు. ముంబైలోని లోఖండ్వాలా మినర్వా ప్రాంతంలో ఆ ఫ్లాట్ ఉంది. 5.16 కోట్ల రూపాయలకు 2012లో మహాలక్ష్మి అపార్ట్మెంట్లో ప్లాట్ను కొనుగోలు చేశాడు. ప్రస్తుతం దీని ధర 8.1 కోటి రూపాయలకు చేరుకుంది. తాను సంపాదించే సొమ్మును ఎక్కువగా రియల్ ఎస్టేట్లోనే పెట్టుబడి పెడతాడు. ముంబైలోని చాలా ప్రాంతాల్లో, అతి ఖరీదైన ప్రాంతాల్లో కూడా సోనూ సూద్కు ఫ్లాట్లు, స్థలాలు ఉన్నాయి. తెలుగులో ప్రస్తుతం అడపాదడపా సినిమాలు చేస్తూ వస్తున్నారు. తెలుగు, తమిళ్, కన్నడం, మలయాళం, హిందీ భాషల్లో సినిమాలు చేస్తున్నారు.